మూడో వ్యక్తిని వదలి ఇద్దరు మనుషులు ఏదైనా రహస్యంగా మాట్లాడుకొనుట. ముస్లింల ఐక్యతను విచ్ఛిన్నపరచడానికి, ఒకరి మనసులో మరొకరి పట్ల ద్వేషభావాలు పుట్టించడానికి సభల ఆపదల్లో, సభలు సమావేశాలు ఏవైతే జరుగుతాయో వాటిలోని ఒక ఆపదల్లో శైతాన్ మార్గాల్లో ఒకటి ఇది కూడా. ఏంటి? మూడో వ్యక్తిని వదిలి ఇద్దరు రహస్యంగా మాట్లాడుకునుట. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దాని కారణాలతో సహా దాని నివారణను స్పష్టంగా తెలిపారు. ఇదా కుంతుం సలాసతన్ ఫలా యతనాజా రజులాని దూనల్ ఆఖరి హత్తా తఖ్తలితూ బిన్నాసి అజ్ల అన్ యుహ్జినహు. మీరు ముగ్గురున్నప్పుడు మూడో వ్యక్తిని వదిలి ఇద్దరు రహస్యంగా మాట్లాడుకోవద్దు, అందరూ కలిసి మాట్లాడుకోవాలి. దాని వలన మూడో వ్యక్తికి బాధ కలుగవచ్చును. సహీ బుఖారీ ఆరు రెండు తొమ్మిది సున్నా, సహీ ముస్లిం రెండు ఒకటి ఎనిమిది నాలుగు. అదేవిధంగా నలుగురు ఉన్నప్పుడు ముగ్గురు కలిసి నాలుగో వ్యక్తిని వదిలి మాట్లాడుకొనుట, అలాగే ఐదుగురు ఉన్నప్పుడు ఒక్కరిని వదిలి నలుగురు మాట్లాడుకొనుట, ఈ విధంగా పైగా ఎంతవరకు చేరినా కానీ, అదేవిధంగా ముగ్గురు ఉన్న చోట, శ్రద్ధగా వినండి, ముగ్గురు ఉన్న చోట ఇద్దరు మూడో వానికి తెలియని భాషలో మాట్లాడుట, ఇది కూడా సమంజసం కాదు, యోగ్యం కాదు. ఇలా మూడో వ్యక్తి తనకు విలువ ఇవ్వలేదని, లేక అతని గురించే మాట్లాడుకుంటున్నారని లేనిపోని అనుమానంలో అతడు పడవచ్చును. అయితే ఈ విధంగా ఇస్లాం ఒకరి మనసును నొప్పించకుండా, ఒకరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండే మంచి మార్గాలు మనకు సూచిస్తుంది. అయితే ఇలాంటి ఇస్లాం ఆదేశాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ రకంగా అర్థం చేసుకొని దీని ప్రకారంగా మెదలాలి. అయితే ఇక్కడ గమనించండి, ఖురాన్లో కూడా అల్లాహ్ తాలా ఒక సందర్భంలో చెప్పాడు ఏమని? ఇన్నమన్ నజ్వా మినష్ షైతాని లియహ్జునల్లదీన ఆమను. ఈ రహస్యవంతనాలు ఏవైతే జరుగుతాయో వీటి వల్ల విశ్వాసులకు బాధ కలిగించాలన్నటువంటి కోరిక ఉంటుంది శైతానుకు, శైతాను యొక్క అనుయాయులకు. అందుకొరకే ఈ శైతాన్ పనిని మీరు విశ్వాసులు చేయకండి. మీ తోటి సోదరుణ్ణి ఎలాంటి బాధలో, ఎలాంటి ఇబ్బందిలో పడవేయకండి. సోదర మహాశివులారా, ఈ సందర్భంలో ధర్మవేత్తలు ఈ సందర్భంలో ధర్మవేత్తలు కొన్ని ముఖ్యమైన సూచనలు ఇస్తున్నారు. ఏంటి?
ముగ్గురు ఉన్న చోట మూడో వ్యక్తిని వదిలి ఇద్దరు, నలుగురు ఉన్న చోట నాలుగో వ్యక్తిని వదిలి ముగ్గురు, ఈ విధంగా ఏమైనా రహస్యంగా మాట్లాడుకోవడం నిషిద్ధం. కానీ ముగ్గురు ఉన్న చోట ఇద్దరు మూడో వ్యక్తి అనుమతితో ఏదైనా రహస్యంగా మాట్లాడుకోవడం అతని అనుమతితో, ఇది నిషిద్ధం కాదు. ముస్నద్ అహ్మద్లో ఆరు మూడు సున్నా రెండు హదీస్ నంబర్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. ఇదా కుంతుం సలాసతన్ ఫలా యతనాజా ఇత్నాని దూన సాలిత్ ఇల్లా బిఇద్నిహి. అతని యొక్క అనుమతితో, అతని అనుమతి ఉంది అంటే ఫఇన్న దాలిక యుహ్జినుహు, అనుమతి లేకుంటే అతనికి బాధ కలుగుతుంది. కానీ మీరు అనుమతి తీసుకున్న తర్వాత అతనికి బాధ కలిగే అవకాశం ఉండదు. కాకపోతే ఈ ఈ అనుమతి అన్నది ప్రేమతో ఉండాలి, బలవంతంగా కాదు. ఇందులో రెండో విషయం, ఒకవేళ ఈ రహస్యవంతనాలు ఒక్క వ్యక్తిని కాకుండా కొందరిని వదిలి, అంటే ఏదైనా సమావేశంలో ఏదైనా సభలో అటు ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు, ఇటు ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు, అటు ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు, ఈ విధంగా ఉంటే కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. అబూ దావుద్ నాలుగు ఎనిమిది ఐదు ఒకటి హదీసులో ఈ విషయం మనకు తెలుస్తుంది. కానీ గుర్తుంచుకోండి, జుమా ఖుత్బాకు వెళ్ళారు, ఖతీబ్ సాబ్ జుమా ఖుత్బా ఇస్తున్నారు, ఇతరు ముగ్గురు నలుగురు, అటు ముగ్గురు నలుగురు, అటు ముగ్గురు నలుగురు మాట్లాడుకోవడం ఇది సరైనది కాదు. ఏదైనా సమావేశంలో అక్కడ ఒక ప్రసంగం జరుగుతుంది, మీరు ఇటు వేరే మీటింగ్లు పెట్టుకున్నారు, ఇది సరైన మాట కాదు. ఆ విషయం కూడా గమనించాలి. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని ఇండ్లల్లో కొన్ని రకాల అవసరాలు ఉంటాయి, కొన్ని రకాల అవసరాలు ఉంటాయి. ఉదాహరణకు ఇంట్లో గెస్ట్ వచ్చాడు, చుట్టాలు వచ్చారు. అయితే వచ్చిన చుట్టాలు కూర్చొని ఉన్న చోట ఆ ఇంటి యజమాని యొక్క కొడుకు వచ్చి తండ్రితో ఏదైనా చెవులో మాట్లాడడం, అలాంటి చోట ఆ వచ్చిన చుట్టం తప్పుగా భావించకూడదు. ఏం తీసుకురావాలి, ఎలా తీసుకురావాలి, లేదా పక్క రూమ్లో ఒకవేళ ఏదైనా అక్కడ అరేంజ్మెంట్స్ ఉన్నాయి తిన త్రాగడానికి, అక్కడికి ఎంతసేపట్లో వెళ్ళాలి, ఏదైనా ఇలాంటి విషయాలు గెస్ట్ ముందు, వచ్చిన అతిథి ముందు శబ్దంగా అడింగా మాట్లాడడం కూడా సమంజసంగా ఉండదు. అయితే వీటిని ఏమంటారు? ఉర్ఫ్. అంటే మన సమాజంలో ఎలాంటి చెడుకు పాల్పడకుండా ఒక న్యాయవంతంగా అవసరమైనటువంటి ఇలాంటి విషయాలు, ఇందులో కూడా ఎలాంటి తప్పు, ఎలాంటి పాపం అనేది ఉండదు.